అందరికీ నమస్కారం. కుండీలలో పూల మొక్కలు పెంచుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. పూలు పూసే ప్రతి ఒక్క మొక్కకి నేను చూపించబోయే simple and best and free natural ఫర్టిలైజర్ని నెలకి ఒక్కసారి ఇచ్చి చూడండి. పువ్వులు ఎంత బాగా పూస్తాయో మీరే నాకు కామెంట్ చేసి మరీ చెప్తారు. అదేంటంటే అరటి తొక్కలు. ఏంటి అరటి తొక్కలు ఇస్తే పూలు పూస్తాయా అంటే కంపల్సరీగా పూస్తాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అరటి తొక్కల్ని ఇలా ఎండకి చక్కగా ఎండ పెట్టుకోవాలి. ఎంత బాగా ఎండ పెట్టాలంటే అందులో తేమ లేకుండా చేత్తో నలిపితే విరిగేలాగా ఎండకి ఎండ పెట్టుకోండి. వీటిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పౌడర్గా మార్చుకోవాలి. మరీ హీట్ జనరేట్ అవ్వకుండా కంటిన్యూస్గా బ్లెండ్ చేయకండి. మీకు ఇంకా ఓపిక ఉంటే రోట్లో వేసుకొని కూడా దంచుకోవచ్చు. వీటిని ఇలా పౌడర్గా మార్చి నెలకి ఒక్కసారి మీరు పెంచుకునే అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. మళ్ళీ ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుంది, జస్ట్ పూల మొక్కలకే ఇవ్వచ్చా, మిగతా మొక్కలకి ఇవ్వకూడదా అని అడుగుతారు కదా. అన్ని మొక్కలకి ఇవ్వండి. ఎందుకంటే కుండీలలో పెరిగే మొక్కలకి మనము బలం అనేది ఎక్కువగా ఇవ్వాలి, అంటే ఫర్టిలైజర్స్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉండాలి. అలా ఇస్తూ ఉంటేనే అవి హెల్తీగా హ్యాపీగా బ్రతుకుతాయి. వీటిని మీరు ఎన్ని రోజుల వరకైనా సరే స్టోర్ చేసుకోవచ్చు. ఒక 8 కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. నేను చెప్పడమే కాదు, మీరు ఇది పాటించి చూడండి. ఇలా పౌడర్ ఫామ్లో ఇచ్చినప్పుడు అది మెల్లిమెల్లిగా మట్టిలో కలిసిపోయి ఇందులో ఉన్న పోషకాలన్నీ మొక్కలకు అనేది అందిస్తుంది. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పూలు పూసే మొక్కలకైతే అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఇచ్చే ముందుగా కొన్ని చిట్కాలు అనేది పాటించాలి. అది ఏంటంటే మట్టిని లూజ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే ఇలా సాలిడ్ fertilizer ఇచ్చినప్పుడు కంపల్సరీగా మట్టిని అనేది లూజ్ చేసుకోవడం అలవాటు చేయండి. ఇలా లూజ్ చేయడం వల్ల మనం ఇచ్చే పోషకాలైనా లేదంటే వాటర్ అయినా సరే చక్కగా రూట్స్ వరకు రీచ్ అవుతాయి. మట్టి కూడా ఎప్పుడూ కొంచెం గుల్లగా ఉంటుందన్నమాట, అంటే పోరస్గా ఉంటుంది. ఇంకా ఫంగస్ కూడా ఏమైనా సరే అటాక్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది తక్కువగా ఉంటాయి. ఇలా లూజ్ చేసిన తర్వాత ఒక స్పూన్ లేదంటే 2 స్పూన్లు వరకే ఇవ్వాలి, అంతకు మించి మాత్రం ఇవ్వకండి. మొక్క సైజుని బట్టి, పాట్ సైజు బట్టి, వాటి ఏజ్ ఏంటి, ఫ్లవరింగా ఫ్రూటింగా అని తెలుసుకొని ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు ఇవ్వచ్చు. ఇలా ఇచ్చిన తర్వాత మట్టిని ఇలా పైనుంచి కలిపేసేయండి. అలా కలపడం వల్ల అది స్లోగా మట్టిలో కలిసిపోయి ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ మొక్క అనేది తీసుకుంటూ ఉంది. ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను, ఇది ఒక్కటే ఇచ్చేసి మానుకోకండి. వీటితో పాటుగా ఇంకొకటి కూడా ఇవ్వండి. అది ఏంటంటే కాల్షియం. కాల్షియం అనేది చాలా రకాలుగా మన మొక్కలకి అనేది అందించవచ్చు. ఇప్పుడు నేను ఒక చిన్న చాక్పీస్ ముక్కల్ని ఇలా మట్టిలో అనేది గుచ్చేస్తున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నానంటే ఇందులో కాల్షియం ఉంటుందండి. ఇది మొక్కల గ్రోత్కి చాలా అంటే చాలా అవసరము. మొగ్గలు రాలిపోకుండా ఉంటాయి, పువ్వులు పెద్ద సైజులో పోస్తాయి, కంప్లీట్గా పోస్తాయి, మంచి కలర్తో కూడా పోస్తాయి అన్నమాట. అందుకని నేను చాక్ పీస్ని ఇలా మట్టిలో పెట్టేస్తున్నాను.
అసలు నిజం చెప్పాలంటే ఈ banana peel పౌడర్తో పాటుగా ఎగ్షెల్ పౌడర్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు కార్తీక మాసము, అంతేకాకుండా చాలామంది వెజిటేరియన్స్ ఉంటారు, వాళ్ళు ఎగ్స్ అనేది వాడరు కాబట్టి వాళ్ళ కోసం నేను ఈ చాక్ పీస్ చిట్కా అనేది చూపిస్తున్నాను. చాక్ పీసెస్ అనేది మొక్కలకి ఎలా ఇవ్వాలో కూడా ఒక వీడియో చేశాను. మీకు ఇంకా వాటి గురించి డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. కొంచెం ఓపిక చేసుకొని మీకోసం ఒక స్పెషల్ వీడియో అనేది చేస్తాను. జస్ట్ ఒక చిన్న ముక్కని ఇలా మట్టిలో పెట్టేసేయండి, అంతేనండి. ఇంకా వీటిని మీరేం పెద్దగా కదిలించాల్సిన అవసరమే లేదనమాట. మనం డైలీ వాటర్ ఇస్తాం కదా, అది మెల్లిమెల్లిగా కరిగిపోయి ఇందులో ఉన్న కాల్షియం అనేది మొక్కకు అనేది అందిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను. ఈ banana peel పౌడర్నేమో నెలకు ఒక్కసారి ఇవ్వండి. ఈ చాక్ పీస్ ముక్కనేమో ఇలా పెట్టేసి మర్చిపోండి. ఇంకెప్పుడో 6 నెలలకు ఒకసారి లేదంటే 3 నెలలకు ఒకసారి మీరు చాక్ పీస్ ముక్కల్ని పెట్టేయచ్చు అనమాట. fertilizer ఇచ్చిన వెంటనే వాటర్ మాత్రం కంపల్సరీగా ఇవ్వాలి. కావాలంటే liquid fertilizer కూడా ఇవ్వచ్చు. అయితే వీటితో పాటుగా సాలిడ్ కంపోస్ట్ కూడా ఇవ్వడం చాలా అంటే చాలా అవసరం, అది మాత్రం మర్చిపోకండి. వీటి కోసం నేను ఒక liquid fertilizer కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే normal banana peels, onion peels, ఇంకా బియ్యం కడిగి నీళ్ళు తీసుకొని వీటిని నేను ఫర్మెంటేషన్ ప్రాసెస్లో పెట్టాను. ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక వీడియో చేస్తాను. ఇది ఇచ్చిన తర్వాత రిజల్ట్ అనేది చాలా తొందరగా కనిపిస్తుందండి. ఎందుకంటే liquid fertilizer అనేది మొక్కలకి ఇచ్చినప్పుడు రిజల్ట్ చాలా తొందరగా మనకి తెలుస్తుంది. అదే సాలిడ్ fertilizer అంటే కొంచెం స్లోగా ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మొక్కలకి పూలు పూసే సీజన్ కాబట్టి ఇలాంటి ఫర్టిలైజర్స్ కూడా మనం రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. వీటి గురించి తెలుసుకోవాలంటే తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసిన వాళ్ళకి ఇంకొక డౌట్ వస్తుంది, ఈ banana peels మిక్సీలో వేసి పౌడర్ చేయడం అవసరమా అని కూడా డౌట్ వస్తుంది కదా. మీకు ఒక విషయం చెప్తాను, మీరు కావాలంటే ఇలా ఎండబెట్టిన వాటిని తీసుకెళ్ళి డైరెక్ట్గా మట్టిని కొంచెం లూజ్ చేసి కొంచెం స్టెమ్కి దూరంగా చిన్న గుంత తీసి అందులో 1 లేదా 2 మొక్క సైజుని బట్టి వాటి ఏజ్ని బట్టి పెట్టేసి మట్టితో కవర్ చేయొచ్చు. మీకు ఎలా కావాలంటే అలా ఈ అరటిపండు తొక్కల్ని మట్టిలో కలిపేసేయండి. అయితే ఎల్లోయిష్లో ఉన్నవి మాత్రం పెట్టాలంటే మాత్రం కొంచెం కేర్ తీసుకోవాలండి, ఎందుకంటే ఫంగస్ వస్తుంది. అందుకే ఇలా ఎండపెట్టిన వాటిని మీరు పౌడర్ ఫామ్లో మార్చుకొని మొక్కలకి అనేది రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. వీడియో చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.